హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పులిహోర గోంగూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకు నేను ఒక ఏడు కట్టల గోంగూరను తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ పైన వేసి మంచిగా ఆరపెట్టుకున్నానండి. ఆరపెట్టుకొని దాన్ని వడకట్టుకోవాలి మనం మంచిగా. చూసారు కదా, మొత్తం ఆరిపోయాక మనకి గోంగూర ఇలా అవుతుందన్నమాట. అరకిలో అంత గోంగూర అయిందండి. అందులోనికి ఒక పావు కిలో సగం అండి ఎండి మిరపకాయలని తీసుకొని మధ్యలోనికి ఇలా తుంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ అంతా నిమ్మకాయను తీ నిమ్మకాయ అంతా చింతపండును తీసుకొని దాన్ని మంచిగా గుజ్జుని వచ్చేలాగా ఉడికించుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి మనం తుంపి పెట్టుకున్న ఎండి మిరపకాయలను వేసుకొని లో ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకొని నిమ్ ఇవి ప ఎండుమిరపకాయలు మంచిగా ఎర్రగా వేగిపోయేలాగా వేయించుకోవాలి. ఒక విషయం గుర్తుంచుకోవాలండి, ఇక్కడ ఎండుమిరపకాయలలో గింజలు అనేవి అస్సలు మాడకూడదు. అవి మాడితే పచ్చడి అనేది చేదుగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా ఉండదు. చూసారు కదా, ఎండుమిరపకాయలు ఇలా మంచిగా వేగిపోవాలండి అండ్ గింజలు కూడా మాడలేదండి. ఇలా మంచిగా వేగిపోయాక వీటిని తీసుకొని ఒక గిన్నెలో మొత్తం వేసుకొని చల్లార పెట్టుకోవాలి. స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని అందులోనికి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో మనం ఆరపెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఆ గోంగూరని వేసుకొని మంచిగా గోంగూర లో ఫ్లేమ్లోనే పెట్టుకొని క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. గోంగూర వేయించుకునేటప్పుడు మూత అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే మూత పెట్టడం వల్ల వాటరు ఆవిరి పడి చట్నీ ఖరాబ్ అవుతుందన్నమాట. మూత పెట్టకుండా నెమ్మదిగా లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా వేయించుకోవాలండి గోంగూర. దీనికి కాస్త టైం ఎక్కువే పడుతుందండి, కొంచెం ఓపికతో వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిపోయింది కదా. ఇంకా కాసేపు అయితే గోంగూర మనకి రెడీ అయిపోతుందండి. ఇలా అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకొని గోంగూరని అడుగంటకుండా మనం ఒక నిమిషం పాటు మళ్ళీ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా అవ్వాలండి గోంగూర అనేది. మనకి ఇలా రెడీ అయితే సరిపోతుందన్నమాట.
కొత్తగా చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పచ్చడి అనేది. మంచిగా ఇలా ఉంటే మనకి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకొని బాగా ఆరనివ్వాలండి. ఎందుకంటే గోంగూర వేడిగా ఉన్నప్పుడు మనం అస్సలు మిక్సీ పట్టుకోకూడదండి దీన్ని. అందుకనేసి ఒక పది నిమిషాల పాటు మంచిగా గోంగూర వేడి లేకుండా ఆరపెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అండ్ ఒక చిన్న గ్లాస్ సగం అంతా సాల్ట్ని వేసుకోవాలండి. అండ్ ఇందులోనికి ఒక మూడు పెద్ద సైజు ఎల్లిపాయల్ని పొట్టు తీసుకొని ఇలా వేసుకోవాలి. అండ్ ఇందులోనికి ఆవాలు, మెంతులు రెండు రెండు టేబుల్ స్పూన్లు మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకోవాలి. ఈ కొలతలతో వేసుకుంటే మంచిగా సరిపోతుందండి హాఫ్ కిలో గోంగూరకైతే. ఇలా వేసుకొని దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలని, ఎంత వీలైతే అంత పట్టుకోవాలి. చూసారు కదా, ఇంతవరకు అయితే మిక్సీ అయిందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అది ఒక గిన్నెలోనికి తీసుకొని మనం మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న గోంగూరని కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా మొత్తం వేసుకున్నాక ఇందులోనికి మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని మొత్తం వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకున్నాక మనం వేయించి వేయించి మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయల పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా వేసుకోవాలండి మొత్తం. అండ్ సాల్ట్ మిక్సీ పట్టుకున్నాక సరిపోకపోతే అందులో అయినా మనం వేసుకోవచ్చండి. ఇలా మొత్తం మిక్సీ జార్లోనికి వేసుకొని దీన్ని మంచిగా మెత్తగా కావాలంటే మెత్తగా, లేదు కొంచెం కచ్చపచ్చగా కావాలంటే కచ్చపచ్చగా మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని అందులోనికి ఆరేడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ చట్నీలోనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆరేడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని అందులోనికి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని ఒక ఆరేడు వేసుకోవాలండి. తాలింపులో కూడా వెల్లుల్లి రెమ్మలు వేసుకోవటం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ పచ్చినగపప్పు, మినపగుండ్లు, జీలకర్ర అండ్ ఆవాలు కొంచెం కొంచెంగా కలుపుకొని ఇలా వేసుకోవాలండి. పచ్చినగపప్పు, మినపగుండ్లు ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే మనకి చట్నీ తింటుంటే మధ్య మధ్యలో అవి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట.
ఇలా మంచిగా వేగిపోయాక ఒక ఐదారు ఎండుమిరపకాయలని మధ్యలోనికి తుంపుకొని ఇలా తాలింపులో వేసుకొని అవి మంచిగా వేగిపోయేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని వేసుకోవాలి. ఎప్పుడైనా చట్నీలలో ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. అది మీ ఇష్టం అన్నమాట, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకుండానైనా ఉండొచ్చు. అండ్ ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో ఎర్రగా పప్పులు, ఎల్లిపాయలు, కరివేపాకు మొత్తం ఎర్రగా వేగిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయింది కదండి. ఇలా వేగిపోయాక ఇందులోనికి మనం మిక్సీ పట్టుకున్న చట్నీని వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అందుకనేసి నెమ్మదిగా మంచిగా ఆయిల్లో చట్నీ మొత్తం కలిసేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, చట్నీ మొత్తం కలిసేలాగా వేయించుకున్నాక మనకైతే గుమగుమలాడే పులిహోర గోంగూర మనకైతే రెడీ అయిపోయిందండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ చుట్టాలు వచ్చినప్పుడు చికెన్ మటన్తో పెట్టకపోయినా ఈ గోంగూర చట్నీ వేసి పెట్టారంటే అబ్బా ఎంత బాగుందనేసి అంటారండి. అంత బాగుంటుంది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. మనకి ఖచ్చితంగా ఆరు నెలల పాటు ఈ చట్నీ నిల్వ ఉంటుందండి. మనం ఎప్పుడైనా రెడీ చేసి పెట్టుకుంటే ఇది లంచ్ బాక్స్లో కానీ తినటానికి కానీ దేనికి పడుతుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.